అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు కష్టించి రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఒక మంచి ఇంటి కొరకు స్థలాన్ని సమకూర్చుకోవడానికి వేచి చూస్తున్నట్లయితే మీరు చూస్తున్న ఈ అద్భుతమైన వెంచర్ ఇంతకు మించి మీకు దొరకదని నేను గ్యారంటీ ఇస్తున్నాను. మీరు చూస్తున్న ఈ వెంచర్లో మీరు ఇప్పుడే ఇల్లు కట్టుకోవడానికి అనువుగాను మరియు మీ భవిష్యత్తు అవసరాలకు భరోసాగాను ఉన్న ఈ వెంచర్లోని ప్లాట్లను మీరు స్వయంగా వచ్చి చూస్తే ఇంతకు మించిన వెంచర్ మీకెక్కడా దొరకదని మీరే స్వయంగా ఒప్పుకుంటారు. మీరు పెట్టే ప్రతి రూపాయికి సరి అయిన విలువను అందించే ప్రస్తుతం విజయవాడలో ఉన్న ఏకైక వెంచర్ ఇది. ఈ వెంచర్ మన విజయవాడ సిటీకి ఆనుకొని ఇళ్ల మధ్య ఇళ్లను ఆనుకొని మీరు చూస్తున్న ఈ అద్భుతమైన వెంచర్ వెంటనే ఇంటి నిర్మాణానికి అనుకూలంగా సర్వం సిద్ధం చేయబడి ఉంది. ఈ వెంచర్లో 86.66 గజాల నుండి 177.77 గజాల వరకు ప్లాటింగ్ చేయబడి ఉంది. ఈ వెంచర్లో తూర్పు పడమర 30 అడుగుల గ్రావెల్ రోడ్లు ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా నాలా కన్వర్షన్తో, క్లియర్ టైటిల్తో, 100% వాస్తుతో ఈ వెంచర్ డిజైన్ చేయబడి ఉంది. మరియు ఈ వెంచర్లో రోడ్లకు ఇరువైపులా ప్లాంటేషన్ చేయబడుతూ ఉంది. ఈ వెంచర్లో మీకు ఎలక్ట్రిసిటీ సదుపాయం కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే వెంచర్ చుట్టూ ఐరన్ ఫెన్సింగ్ ఏర్పాటు చేసి ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఇన్ని సౌకర్యాలతో అద్భుతంగా డిజైన్ చేయబడిన ఈ వెంచర్లో ప్లాట్లు కొని మీ సొంత ఇంటి కలలను నిజం చేసుకోండి. ఈ వెంచర్ని చూడాలన్నా, ఈ వెంచర్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మీరు చూస్తున్న ఈ వెంచర్ విజయవాడ మిల్క్ ప్రాజెక్టుకి కేవలం 5 కిలోమీటర్ల దగ్గరలోనే ఉంది. అలాగే సింగనగర్ పైపుల రోడ్డుకి కేవలం 4 కిలోమీటర్ల దగ్గరలోనే ఉంటుంది. మరి ముఖ్యంగా ఈ వెంచర్ మన విజయవాడ నూతనంగా నిర్మాణం చేయబడుతున్న 6 లైన్స్ బైపాస్ రోడ్డుకి కేవలం కిలోమీటర్ల దగ్గరలోనే ఈ వెంచర్ ఉండటం ఒక ముఖ్యమైన ప్రత్యేకత. ఇలాంటి మంచి మంచి అద్భుతమైన వెంచర్లను మీకు పరిచయం చేయడానికి వెంటనే దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన.
డియర్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ అద్భుతమైన వెంచర్లోని ఓపెన్ ప్లాట్ యొక్క గజం రేటు కేవలం 13,500 రూపాయలు మాత్రమే. అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. మీరు చూస్తున్న ఈ వెంచర్ మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పక ఉపయోగపడుతుంది. కనుక లైక్ చేసి షేర్ చేయండి. డియర్ కస్టమర్స్, మీరు భూతద్దం పెట్టి ఎతికినా కూడా విజయవాడ సిటీకి అతి దగ్గరలో ఇలాంటి వెంచర్స్ మీకు దొరకవు. దయచేసి ఒక్కసారి వచ్చి స్వయంగా చూసుకోండి.